Good afternoon everyone. ఈరోజు EXTER vehicle చూడబోతున్నాము. నేను సజయ్ని and I'm representing Lakshmi Hyundai. So EXTER అనేది మన మినీ ఎస్యూవీలో ఒక లేటెస్ట్ వెహికల్. ఇప్పుడు ఓవరాల్ ఇండియాలో ఎస్యూవీ అనేది పెరుగుతుంది అండ్ డిమాండ్ ఎక్కువ పెరుగుతుంది. సో మన టెన్ ల్యాక్ సెగ్మెంట్లో కూడా ఎస్యూవీ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల మార్కెట్ని క్యాపిటలైజ్ చేసి చేయడానికి చూస్ చే- చూసాం కాబట్టి హ్యుందాయ్ అనేది EXTER vehicle తీసుకొచ్చింది. సో EXTER vehicle అనేది starting price six lakh twenty seven thousand rupees and top end variant will go up to ten lakh thirty thousand rupees. మనకి EXTER వెహికల్లో మల్టిపుల్ వేరియంట్స్ ఉన్నాయి. E X, E X optional, S, S optional, S X, S X optional, S X optional connect. And మీకు టూ ఇంజన్స్ ఆఫర్ చేస్తాం, ఒకటి పెట్రోల్ అండ్ ఇంకోటి C N G, along with two transmissions, manual transmission and automatic transmission. So మనం కార్ ఫ్రంట్ సైడ్ చూస్తే ఫస్ట్లీ మీరు అబ్జర్వ్ చేయగలిగేది ఏంటంటే ఈ మస్క్యులర్ ఆర్చెస్ బానెట్ పైన. ఎందుకంటే ఇది మినీ ఎస్యూవి కాబట్టి బాక్సీ డిజైన్ ఇవ్వడానికి ప్రయత్నించారు. సో మీకు ఈ క్రీజెస్ వస్తాయి బానెట్ పైన అండ్ మీకు విండ్షీల్డ్, మీకు డబుల్ గ్లేస్డ్ విండ్షీల్డ్ వస్తుంది in order to protect the occupants in case of chips and breaks, along with your wiper. And ఇక్కడ మనకి హ్యుందాయ్ సిగ్నేచర్ లోగో వస్తుంది. ఈ లోగో అనేది కస్టమర్ అండ్ సేల్స్ కన్సల్టెంట్లో మధ్యన రిలేషన్షిప్ సింబలైజ్ చేస్తుంది. And on that note, I would like to also say that Hyundai ఇండియాలో సెకండ్ లార్జెస్ట్ బ్రాండ్ అండ్ వరల్డ్లో fifth largest manufacturer and at the same time number one exporter of the country in terms of cars. So ఈ logo right side and left side చూస్తే ఆన్ ఏదర్ సైడ్ మనకి డిఆర్ఎల్స్ వస్తాయి, హెచ్ షేప్డ్ ఎల్ఈడి డిఆర్ఎల్స్ వస్తాయి. సో ఈ హెచ్ షేప్డ్ అనేది ఎందుకు ఇచ్చారంటే కొంచెం యూనిక్ డిస్టింక్షన్ కోసం ఇచ్చారు. At the same time D R L అనేది సేఫ్టీకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఆపోజిట్ ఎవరైనా వచ్చినప్పుడు ఈ డిఆర్ఎల్ వల్ల దూరం ఉన్న కార్స్ కూడా ఈ వెహికల్ ఉందని తెలుస్తుంది. సో ఈ డిఆర్ఎల్స్ కింద మనకి ఇక్కడ మెయిన్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి.
సో ఇన్ this case ఈ వేరియంట్లో మనకి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ వస్తుంది. లోవర్ వేరియంట్స్లో మనకి హాలోజన్ హెడ్ ల్యాంప్ వస్తుంది. అండ్ here మన సెంటర్ పీస్ ఏంటంటే పారామెట్రిక్ డిజైన్డ్ గ్రిల్. ఈ parametric design grill, they design it they design it in such way that మనకి ఆ క్యారెక్టరిస్టిక్ ఎస్యూవి లుక్ ఇస్తుంది. అట్ the same time ఇది ఫామ్ కాకుండా ఫంక్షన్ కూడా సర్వ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఎంజిన్ కూలింగ్ కూడా ప్రమోట్ చేస్తుంది. అండ్ ఈ గ్రిల్ కింద మనకి ఇక్కడ టో హుక్ ఉంది. ఇన్ కేస్ వెహికల్ టో చేయాలంటే టో హుక్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అండ్ the bottom మనకి ఇక్కడ ఒక పెద్ద స్కిడ్ ప్లేట్ వస్తుంది. ఈ స్కిడ్ ప్లేట్ అనేది కొంచెం సైజ్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ వెహికల్ మినీ ఎస్యూవి కాబట్టి ఆ ఎస్యూవి లుక్ ఇవ్వడానికి అలా చేయడం జరిగింది. సో మనం సైడ్ ప్రొఫైల్ చూస్తే మనకి we wheel well దగ్గర క్లాడింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇది రెండు ఫామ్ కోసం అండ్ ఫంక్షన్ కోసం. ఫామ్ కోసం ఎందుకంటే ఒక మంచి ఎస్యూవి స్టాన్స్ ఇస్తుంది. అండ్ ఫంక్షన్ కూడా ఎందుకంటే మీకు మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. అండ్ here మనకి fifteen inch dual tone style wheels వస్తాయి. సో ఈ ఫిఫ్టీన్ ఇంచ్ స్టైల్ వీల్స్ కాకుండా మనకి ఫోర్టీన్ ఇంచ్ స్టీల్ వీల్స్ వస్తాయి with wheel covers and fifteen inch diamond cut alloy wheels కూడా వస్తాయి. సో ఈ స్టైలిష్ స్టీల్ వీల్ అనేది ఏంటంటే మీకు స్టీల్ వీల్ వస్తుంది, కానీ దానిపైన ఒక alloy wheel designed wheel cap వస్తుంది, అది కూడా ఫైవ్ స్పోక్స్. సో ఈ పర్టిక్యులర్ టైర్ మనం ఫ్యాక్టరీ నుండి జేకే టైర్ ఇస్తున్నాము. And next, as you can see here, ఈ స్మార్ట్ ఆటో బ్యాజింగ్ అనేది ఎందుకు ఇచ్చారంటే ఈ కార్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో ఎక్విప్ చేశారు కాబట్టి ఇది ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మన ఓఆర్విఎమ్స్. సో ఈ particular vehicle electronically foldable O R V Ms along with turn indicators వస్తుంది మనకి. ఇది కాకుండా బేసిక్ మోడల్స్లో మాన్యువల్ అడ్జస్టబుల్ ఓఆర్విఎమ్స్ ఉన్నాయి అండ్ ఎలక్ట్రానికలీ అడ్జస్టబుల్ ఓఆర్విఎమ్స్ ఉన్నాయి. దీన్ని మెయిన్ క్యారెక్టరిస్టిక్ ఏంటంటే మనం ఎలక్ట్రానిక్గా ఫోల్డింగ్ అండ్ అన్ఫోల్డింగ్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇది ఇండియా ఫ్రెండ్లీ, ఎందుకంటే మీకు రివర్స్ పొజిషన్లో ముందుకు వచ్చినా మీకు ఏం ప్రాబ్లం అవ్వదు. సో ఆ ఆస్పెక్ట్లో ఇండియా ఫ్రెండ్లీ. అండ్ మనకి డోర్ సిల్ క్లాడింగ్ కూడా ఉంది. ఈ డోర్ సిల్ క్లాడింగ్ కూడా ఎందుకంటే డ్యూరబిలిటీ కోసం, మెయింటెనెన్స్ కోసం, at the same time S U V look ఇవ్వడానికి కోసం. అండ్ సైడ్లో కూడా మనకు కొన్ని కట్స్ అండ్ క్రీజెస్ ఉన్నాయి, ఒక స్పోర్టీ డిజైన్ అనేది ఇవ్వడానికి. ఇక్కడ మనం పైన చూస్తే పెయింటెడ్ బ్లాక్ రూఫ్ రైల్స్ వస్తాయి. ఈ పెయింటెడ్ బ్లాక్ రూఫ్ రైల్స్ అనేది it is used to give a nice sporty look to our car. At the same time S U V, ఇది కార్ మినీ ఎస్యూవి కూడా కాబట్టి మనకి ఎస్యూవి లుక్ అనేది ఇస్తుంది. మన ఎక్స్టర్ వీల్ బేస్ అనేది two five four zero millimeters, which is the highest in the segment. So wheel base ఎక్కువ ఉండడం వల్ల మనకి క్యాబిన్ స్పేస్ అనేది ఎక్కువ ఉంటుంది, క్యాబిన్ స్పేస్కి ట్రాన్స్లేట్ అవుతుంది. అండ్ మనకి one hundred and eighty five millimeters ground clearance వస్తుంది. ఇది ఎస్యూవి కాబట్టి Com compare to the hatchbacks, ఇప్పుడు మన హ్యాచ్ బ్యాక్ గ్రాండ్ ఐటెన్ నియోస్తో కంపారిజన్ చేసుకుంటే ట్వంటీ మిలీమీటర్ గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉంటుంది ఎస్యూవీ కాబట్టి. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ సి పిల్లర్ పైన ఒక పారామెట్రిక్ డిజైన్ అనేది ఇచ్చాము. కొంచెం యూనిక్ డిస్టింక్షన్ కోసం ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు బ్యాక్ సీట్లో వెళ్దాము. సో మన సెగ్మెంట్లో EXTER అనేది highest wheel base and highest height in the segment, most height and most wheel base in the segment. కాబట్టి మనకు back back elaborate leg room ఉంది, నీ రూమ్ అండ్ అర్గనామిక్లీ మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఈ పర్టిక్యులర్ మోడల్లో మీకు డ్యూయల్ టోన్ ఇంటీరియర్ అనేది వస్తుంది along with the adjustable headrest. And government నామ్స్తో పాటు మేము కూడా కొన్ని ఫీచర్స్ చేంజ్ చేసాము. ఆ సీట్ బెల్ట్ అబ్జర్వ్ చేస్తే మనకి ల్యాప్ బెల్ట్ అది. సో మిడిల్ సీట్ కూడా మనకి త్రీ పాయింట్ సీట్ బెల్ట్ వస్తుంది. Or else government norms release చేసే ముందు మనకి టూ పాయింట్ సీట్ బెల్ట్ వచ్చేది, ల్యాప్ సీట్ బెల్ట్ వచ్చేది. ఇప్పుడు మనకి త్రీ పాయింట్ సీట్ బెల్ట్ కూడా వస్తుంది. అండ్ అండ్ మోర్ ఓవర్ మనకి మధ్యలో రియర్ ఏసీ వెంట్స్ వస్తాయి along with the power outlet. And మీకు స్టోరేజ్ స్పేసెస్ ఉంటాయి, storage spaces such as map pockets and front seat rear pockets. So మనకి Hyundai ఎక్స్టర్లో షార్క్ ఫిన్ యాంటెనా అనేది ఆఫర్ చేస్తాము. షార్క్ ఫిన్ యాంటెనా వల్ల మనకు అడ్వాంటేజ్ ఏముంటుందంటే మీకు హై స్పీడ్స్లో ఏరోడైనమిక్స్లో పనికి వస్తుంది. అండ్ మోర్ ఓవర్ మీకు ఫ్రీక్వెన్సీ కూడా బూస్ట్ అవుతుంది. అండ్ చిన్నగా ఉండడం వల్ల కొంచెం నైస్ స్లీక్ స్పోర్టీ లుక్ ఉంటుంది. Then మనకి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి ఇంటిగ్రేటెడ్ పెయింటర్ పెయింటెడ్ స్పాయిలర్ వస్తుంది, just for aesthetic purposes. And ఇక్కడ మనకి హై మౌంటెడ్ స్టాప్ ల్యాంప్ వస్తుంది along with the rear defogger. ఈ రియర్ డీఫాగర్ లైన్స్ అనేది కాపర్తో చేస్తాము. సో ఇప్పుడు సపోజ్ వర్షం పడినప్పుడు ఇక్కడ మొత్తం కండెన్సేషన్ ఫామ్ అవుతే మీరు డీఫాగర్ ఆన్ చేసినప్పుడు కండెన్సేషన్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. అండ్ మీకు హయ్యర్ వేరియంట్స్లో కూడా ఈ రియర్ విండ్షీల్డ్ పైన వైపర్ కూడా వస్తుంది, వైపర్ అండ్ వాషర్ కూడా వస్తుంది. సో ఇక్కడికి వస్తే మన మెయిన్ టేల్ గేట్ పైన వస్తే ఇక్కడ కూడా ఒక పారామెట్రిక్ డిజైన్ ఉంది. ఒక పారామెట్రిక్ డిజైన్ స్ట్రిప్ ఇచ్చాము to lend nice sporty look to the car. And coming to the tail lamps, మనకి అన్ని వేరియంట్స్లో ఎల్ఈడి టైల్ ల్యాంప్ స్టాండర్డ్. ఇది కూడా మనకి హెచ్ ప్యాటర్న్లో వస్తుంది, ఎందుకంటే ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేయడానికి కోసం. అండ్ ఇక్కడ మీకు EXTER బ్యాజింగ్ క్రోమ్లో వస్తుంది. రియర్ పార్కింగ్ సెన్సర్స్, మనకి రియర్ పార్కింగ్ సెన్సర్స్ వస్తాయి. ఎందుకంటే సో రియర్ పార్కింగ్ సెన్సర్ ఉండడం వల్ల మనం కార్ రివర్స్ చేసినప్పుడు కొంచెం ఈజ్తో రివర్స్ చేసి చేయొచ్చు. అలాంగ్ విత్ that మనకి రియర్ పార్కింగ్ కెమెరా కూడా వస్తుంది.
అండ్ ఈ రియర్ కెమెరా అనేది మనకు ఒక ఇంపార్టెంట్ సేఫ్టీ ఫీచర్. సో ఇక్కడ రియర్ సైడ్లో మనకి రియర్ స్కిడ్ ప్లేట్ వస్తుంది. ఈ రియర్ స్కిడ్ ప్లేట్ అనేది మనకి ఫామ్ ఇస్తుంది అండ్ ఫంక్షన్ ఇస్తుంది. ఫామ్ ఎలా ఇస్తుంది అంటే, ఈ కార్ ఈ పర్టిక్యులర్ కార్ ఎస్యూవి కాబట్టి మనకి మంచి బాక్సీ ఎస్యూవి లుక్ పెంచుతుంది. అట్ the same time ఏమైనా తగిలితే ఇది కింద ఉండడం వల్ల డ్యామేజ్ అగెన్స్ట్ షీల్డ్ చేస్తుంది. సో బేసిక్గా డ్యూరబిలిటీ పెరుగుతుంది. సో ఇక్కడ మనకి ఎస్ఎక్స్ బ్యాజింగ్ ఉంది. ఈ పర్టికులర్ వేరియంట్ ఎస్ఎక్స్ వేరియంట్. మనకి హుండైలో అన్ని కార్స్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్గా వస్తాయి. సో మీరు మిగతా కాంపిటీ కాంపిటీషన్ వెహికల్స్ చూస్తే sometimes two air bags offer చేస్తారు and sometimes six air bags top end మోడల్లో ఆఫర్ చేస్తారు. కానీ హుండైలో బేస్ మోడల్ వర్జన్ అయినా మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. సో ఇది మన డ్రైవర్ డోర్. మనకి three kinds of lock and unlock systems ఉంటాయి. సో మనకి బేసిక్ మోడల్లో రెగ్యులర్ కీ వస్తుంది, మాన్యువల్గా లాక్ అండ్ అన్లాక్ చేయాల్సి వస్తుంది. Then మనకి కీ ఫాబ్ వస్తుంది with buttons, keyless entry. So buttons use చేసి కార్ని లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్లీ మనకి హయ్యర్ ఎండ్ వేరియంట్స్లో స్మార్ట్ కీ అనేది ఆఫర్ చేస్తాము. సో ఈ పర్టిక్యులర్ వేరియంట్లో స్మార్ట్ కీ అనేది డెమోన్స్ట్రేట్ చేయలేను, కానీ please do keep in mind that higher end వేరియంట్స్లో మీకు ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్ వస్తుంది. కీ లోపల పాకెట్లో ఉన్నప్పుడు ఈ రిక్వెస్ట్ సెన్సార్ క్లిక్ చేస్తే మీ డోర్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మీ ఆ, మన- మనం చూస్తే ఇక్కడ స్టైలిష్ డిజైన్ ట్రిమ్ ఉంటుంది. ఈ ట్రిమ్ అనేది కొంచెం లుక్ లెండ్ చేస్తుంది డోర్కి. అండ్ మనకి ఫోర్ పవర్ విండోస్ వస్తాయి. మనకు బేస్ మోడల్లో టూ పవర్ విండోస్ వస్తాయి. బేసిక్ మోడల్ కాకుండా మిగతా మోడల్స్లో ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, along with the central locking from the driver door. So ఈ పర్టికులర్ మోడల్లో ఎలక్ట్రానిక్లీ ఫోల్డబుల్ మిర్రర్స్ వస్తాయి. ఒక బటన్తో, విత్ ప్రెస్ ఆఫ్ బటన్తో మిర్రర్ని క్లోజ్ చేయొచ్చు అండ్ మిర్రర్ని at the same time open చేయొచ్చు. అట్ the same time ఇక్కడ నుండే మిర్రర్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ బటన్ అనేది పవర్ విండోస్ని లాక్ చేస్తుంది. సో ఈ బటన్ ప్రెస్ చేసినప్పుడు డ్రైవర్ సైడ్ నుండి మాత్రమే విండో కన్ విండోస్ కంట్రోల్ చేయడానికి వస్తుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మనకి ఇక్కడ మ్యాప్ పాకెట్స్ ఉన్నాయి. ఇక్కడ వాటర్ బాటిల్స్, ఇంకా కొన్ని స్టోరేజ్ చిన్న చిన్న ఐటమ్స్ స్టోర్ చేసుకోవచ్చు. ఎక్స్టర్లో ఫ్రంట్ సీట్ చూస్తే సిక్స్ వే అడ్జస్ట్మెంట్ ఆప్షన్ ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ చేసుకోవచ్చు, height adjustment and along with reclining function. Total six way adjustment వస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి EXTER లోగో అనేది సీట్లో ఎంబెడెడ్ ఉంది. And if you look along the seats, మనకి వైట్ కలర్ స్టిచ్చింగ్ కూడా వస్తుంది. సో మనకి త్రీ స్పోక్ స్టీరింగ్ వీల్ వస్తుంది.
along with tilt adjustment. And ఇక్కడ మనకి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా వస్తాయి. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి telephone and audio related controls ఉన్నాయి. రైట్ సైడ్ చూస్తే cruise control and information related controls వస్తాయి. అండ్ ఇక్కడ మీకు తెలిసిందే, మీకు రైట్ సైడ్లో ఇండికేటర్ స్టాక్స్ వస్తాయి along with light controls, and left సైడ్లో wiper stalk along with con speed control for the wiper and intermittent control function. And ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో చూస్తే ఇక్కడ ఇది వాయిస్ రికగ్నిషన్ బటన్ అండ్ ఇది మోడ్ మార్చుకోవడానికి button, mode in the sense U S B, Bluetooth, etcetera, volume up, volume down along with mute function. And tracks మార్చుకోవడానికి ఫార్వర్డ్కి వెళ్ళాలంటే అప్, రియర్కి వెళ్ళాలంటే డౌన్. అండ్ మనకి ఇక్కడ కాల్ పికప్ డిక్లైన్ ఫంక్షన్ వస్తుంది. అండ్ ఈ స్టార్ బటన్ ఏంటంటే ఒక ప్రోగ్రామబుల్ ఒక ప్రోగ్రామబుల్ ఫేవరెట్ ఫంక్షన్. అండ్ మనం రైట్ సైడ్ చూస్తే ఈ కార్లో మనకి క్రూజ్ కంట్రోల్ అనేది వస్తుంది. క్రూజ్ కంట్రోల్ సంబంధించిన బటన్స్. ఇప్పుడు పైకంటే మీ స్పీడ్ పెరుగుతుంది, కింద కంటే మీ స్పీడ్ తగ్గుతుంది. సో మీరు పైకన్నప్పుడు speed one kilometer per hour ఇంక్రిమెంట్లో పెరుగుతుంది, కిందకి చేసినప్పుడు speed one kilometer per hour ఇంక్రిమెంట్లో తగ్గుతుంది. మీరు ప్రెస్ అండ్ హోల్డ్ చేస్తే టెన్ కిలోమీటర్ పర్ అవర్ ఇంక్రిమెంట్స్లో పెరుగుతుంది, టెన్ కిలోమీటర్ పర్ అవర్ ఇంక్రిమెంట్స్లో తగ్గుతుంది. మనకి digital instrument cluster along the T F D multi information display. So ఈ మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే యూస్ చేసి మనం వెహికల్ వేరియస్ ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ యూజర్ సెట్టింగ్స్ ఉన్నాయి, మనకి డ్రైవర్ అసిస్టెంట్ సంబంధించిన సెట్టింగ్స్ ఉన్నాయి. మనం క్లస్టర్ థీమ్ మార్చొచ్చు. ఇక్కడ నుంచి ఇల్యూమినేషన్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. Door auto lock, auto unlock control చేసుకోవచ్చు. సర్వీస్ ఇంటర్వెల్స్, welcome mirror చూసుకోవచ్చు, యూనిట్స్ మార్చుకోవచ్చు అండ్ మొత్తం సిస్టమ్ని రీసెట్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు ట్రిప్ మీటర్ ఉంది, కరెంట్ ట్రిప్ మీటర్ ఉంది. కరెంట్ ట్రిప్ మీటర్లో మీరు ట్రావెల్ చేసిన డిస్టెన్స్, ట్రావెల్ చేసిన టైం, ఆ పర్టిక్యులర్ డిస్టెన్స్కి ఫ్యూల్ ఎఫిషియన్సీ చూపిస్తుంది. రీఫ్యూల్ చేసినప్పటి నుండి, అంటే మీరు రీఫ్యూల్ చేసినప్పటి నుండి మీకు ట్రిప్ డేటా అని చూపిస్తుంది, సేమ్ ఇన్ఫర్మేషన్. అండ్ ఇది మీ ప్రైమరీ ట్రిప్ మీటర్. సో మీరు at any point of time reset చేయాలంటే మీరు ఈ ఓకే బటన్ హోల్డ్ చేస్తే, కార్లో మా స్టీరింగ్ పైన ఉన్న ఓకే బటన్ హోల్డ్ చేస్తే మీకు రీసెట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మీకు ఫ్యూల్ గేజ్ ఉంది అండ్ ఇక్కడ మీకు కూలెంట్ టెంపరేచర్ గేజ్ ఉంది. At any point of time ఈ గేజ్ అనేది మిడిల్లో ఉండాలి. మిడిల్ కంటే ఎక్కువ ఉంటే please get your car checked at the nearest service center. So ఇక్కడ మనకి ప్యాడల్ షిఫ్టర్స్ వస్తాయి. ఆటోమేటిక్ వేరియంట్స్లో ప్యాడల్ షిఫ్టర్స్ వస్తాయి. In particular the S X A M T and the S X optional A M T, S X optional connect ఏఎంటీలో కూడా ఈ ప్యాడల్ షిఫ్టర్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మనకి మెటల్ పెడల్స్లో మెటల్ పెడల్స్ కూడా వస్తాయి, మంచి ప్రీమియం లుక్ కోసం.
అండ్ ఇటు సైడ్ చూస్తే మనకి traction control toggle button along with మీకు తెలిసిందే హెడ్ ల్యాంప్ ఫోకస్ లెవెల్. మనకి ఎయిట్ ఇంచ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అనేది ఈ మోడల్లో వస్తుంది. అండ్ ఈ ఎయిట్ ఇంచ్ టచ్ స్క్రీన్లో మనకి వేరియస్ మల్టీమీడియా కనెక్టివిటీ ఆప్షన్స్ ఉన్నాయి along with telephone connection options. So ఇది మన హోమ్ స్క్రీన్. మనం ఇక్కడ ఆల్ మెన్యూస్ క్లిక్ చేస్తే మీరు అన్ని మెన్యూస్ యాక్సెస్ చేయవచ్చు. మీ phone menu, media menu, driver rear view monitor, phone projection, voice memo, quiet mode, radio, settings and user manual కూడా ఇక్కడ నుంచే చూసుకోవచ్చు. సో ఇక్కడ voice memo and quiet mode అని అబ్జర్వ్ చేసి ఉంటారు. అసలు అర్థం ఏంటి? ఇప్పుడు వాయిస్ మెమో అంటే మీరు కార్లో కాన్వర్జేషన్స్ని రికార్డ్ చేసుకోవచ్చు for future referen purpose or references. Quiet mode అంటే మీ రియర్ సైడ్ స్పీకర్స్ డిసేబుల్ అయిపోతాయి. మీ రియర్ సైడ్ స్పీకర్స్ డిసేబుల్ అయిపోయి మన ఫ్రంట్ ఏరియాలో balance, sound balancing, sound staging అనేది షిఫ్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎల్డర్లీ ఎల్డర్లీ పీపుల్ లేకపోతే చిల్డ్రన్ బ్యాక్ సీట్లో ఉన్నప్పుడు పడుకుంటారు, అప్పుడు ఈ క్వైట్ మోడ్ అనేది పనికి వస్తుంది. అండ్ మనకి మీడియా ఆప్షన్స్లో F M, A M, Bluetooth, U S B music and Apple CarPlay. And మనకి స్పీకర్స్ అలాంగ్ విత్ ట్వీటర్స్ వస్తాయి. సౌండ్ కోసం కొంచెం బేసిక్ ఐడియా ఇవ్వడానికి కోసం మీకు ఎఫ్ఎం అనేది ఎనేబుల్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మన డివైస్ కనెక్టివిటీ సెట్టింగ్స్ యాక్సెస్ చేయొచ్చు. అండ్ ఈ కార్లో మనకి wired Apple CarPlay and Android Auto కూడా వస్తుంది. సో ఇక్కడ మనకి సౌండ్ ఈక్వలైజర్ ఉంటుంది. ఇక్కడ treble, bass, mid range basic settings adjust చేసుకోవచ్చు. అండ్ మనకి స్పీడ్ డిపెండెంట్ వాల్యూమ్ కంట్రోల్ కూడా ఉంటుంది. అంటే మీ స్పీడ్ని బట్టి వాల్యూమ్ ఏదర్ ఇంక్రీస్ అవుతుంది ఆర్ డిక్రీస్ అవుతుంది. అండ్ ఇక్కడ సౌండ్ స్టేజింగ్, సౌండ్ బ్యాలెన్సింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు క్వైట్ మోడ్లో పెడితే మీకు మొత్తం సౌండ్ ఫ్రంట్ ఫ్రంట్ సైడ్లో ఫోకస్ అయిపోతుంది. సో మనకి పర్టిక్యులర్ వేరియంట్లో ఫుల్లీ ఆటోమేటిక్ టెంపరేచర్ కంట్రోల్ వస్తుంది. ఫుల్లీ ఆటోమేటిక్ టెంపరేచర్ కంట్రోల్ అంటే ఇప్పుడు మీరు ఏసీ ఆన్ చేసినప్పుడు మీరు టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకుంటారు. ఈ టెంపరేచర్ అనేది కాన్స్టెంట్గా మెయింటైన్ అవ్వదు. సో మనం ఈ ఆటో బటన్ ప్రెస్ చేస్తే ఈ టెంపరేచర్ అనేది ఎట్టి పరిస్థితిలో కార్ ఆటోమేటిక్గా మెయింటైన్ చేస్తుంది. And apart from this function మనకి అదర్ వేరియస్ ఫంక్షన్ కూడా ఇక్కడ నుంచే కంట్రోల్ చేసుకోవచ్చు. For example, air flow direction towards the passenger, towards the legs, then మనకి front defogger and again towards the body. మనకి rear rear defogger, front defogger settings ఇక్కడ ఉంటాయి. మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఎయిర్ సర్క్యులేషన్ సెట్టింగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. Then here ఇక్కడ మనం చూస్తే మనకి C type U S B charging port ఉంటుంది. This is strictly for charging only. మనకి సెంటర్లో పవర్ అవుట్లెట్ వస్తుంది. సో ఏమైనా రెలవెంట్ యాక్సెసరీస్ కనెక్ట్ చేసుకొని ఛార్జ్ చేసుకోవచ్చు, ఫాస్ట్ ఛార్జింగ్.
And regular U S B A outlet for media consumption. So media ఏమైనా కన్జ్యూమ్ చేయాలనుకుంటే ఈ యూఎస్బి పోర్ట్ మాత్రం వాడాలి. మనకి హయ్యర్ ఎండ్ వేరియంట్స్లో వైర్లెస్ ఛార్జర్ అనేది కూడా ఆఫర్ అవుతుంది. ఈ పర్టికులర్ వేరియంట్లో మనకి ఆటోమేటెడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది. ఆర్ ఎల్స్ మనం స్మార్ట్ ఆటో అని కూడా అబ్రివేట్ చేసి చెప్పొచ్చు. ఇది బేసిక్గా ఒక ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, ఒక particular type of automatic transmission. ఇక్కడ మనకి త్రీ మోడ్స్ ఉంటాయి: neutral, reverse, drive and manual mode. So ఈ మాన్యువల్ మోడ్ దగ్గర మనకి ప్లస్ అండ్ మైనస్ బటన్ ఉంటుంది. మీరు పై కంటే గియర్ అప్ షిఫ్ట్ అవుతుంది, కింద కంటే గియర్ డౌన్ షిఫ్ట్ అవుతుంది. And at the same time ఈ ఫంక్షన్ కూడా ప్యాడిల్ షిఫ్టర్స్ నుండి కంట్రోల్ చేసుకోవచ్చు. మనకి మెకానికల్ హ్యాండ్ బ్రేక్ కూడా వస్తుంది. సో ఇక్కడ మనకి మనకి మిర్రర్లో ఈ ఫంక్షన్ కూడా వస్తుంది, డిమ్ డిమ్మింగ్ ఫంక్షన్, వెనకాల నుండి వచ్చిన గ్లేర్ని రెడ్యూస్ చేయడం కోసము, along with the buttons for the light control. So మీరు మధ్యలో అంటే కార్ ఓపెన్ చేసినప్పుడు మీకు లైట్స్ ఆన్ అవుతాయి, ఇన్ అ సెన్స్ మిమ్మల్ని welcome చేస్తాయి. మీరు ఇది ప్రెస్ చేస్తే లైట్స్ ఆఫ్ అయిపోతాయి, అండ్ ఇది ప్రెస్ చేస్తే కంటిన్యూస్గా కాన్స్టెంట్గా ఆన్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఈ స్పీకర్ అనేది మైక్రోఫోన్. సో మీరు బ్లూటూత్ వాడినప్పుడు, ఫోన్ కాల్స్ చేసినప్పుడు ఈ మైక్రోఫోన్ అనేది మీ వాయిస్ని పికప్ చేస్తుంది. అండ్ here మీకు ఇది సన్ బ్లైండ్ వస్తుంది. ఈ బ్లైండ్లో కూడా మీకు వ్యానిటీ, ప్యాసింజర్ వ్యానిటీ మిర్రర్ కూడా వస్తుంది. సో ఇక్కడ మనకి సన్ వైజర్ వస్తుంది డ్రైవర్ సైడ్లో. అండ్ మనకి ఎలక్ట్రిక్ సన్ రూఫ్ వస్తుంది. మనకి హయ్యర్ ఎండ్ వేరియంట్స్లో కనెక్టెడ్ కార్ ఫీచర్స్ వస్తాయి కాబట్టి మన మనకి వాయిస్ కంట్రోల్ సన్ రూఫ్ కూడా వస్తుంది. సో ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ షట్టర్ అనేది మాన్యువల్గా క్లోజ్ చేయాలి. సో ఈ వెహికల్లో మనకి three ninety one litres boot space వస్తుంది, highest in the segment. And మనకి రియర్ పార్సల్ ట్రే కూడా వస్తుంది. ఈ పార్సల్ ట్రే అనేది మనము తీయొచ్చు. ఇన్ కేస్ మీకు ఎక్స్ట్రా స్పేస్ కావాలంటే ఈ పార్సల్ ట్రే అనేది తీయొచ్చు. అండ్ మీకు rear side seat hundred percent bench folding. And మీకు ఇక్కడ ఎమర్జెన్సీ హ్యాజర్డ్ కిట్ వస్తుంది, space saver tyre along with relevant tool kit. So ఇప్పుడు బానెట్ ఓపెన్ చేస్తాము. సో మీకు బానెట్ ఓపెన్ చేయడానికి టూ స్టెప్ ప్రాసెస్ ఉంటుంది. మీరు ఫస్ట్ డ్రైవర్ సీట్ దగ్గర ఉన్న లివర్ లాగితే మీకు ఫస్ట్ స్టెప్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఈ లివర్ కూడా ట్రిగర్ చేస్తే మీకు మొత్తం బానెట్ అనేది ఓపెన్ అవుతుంది.
సో మనకి ఎక్స్టర్లో టూ ఎంజిన్స్ వస్తాయి. ఈ పర్టిక్యులర్ వేరియంట్లో మనకి one point two litre petrol ఇంజిన్తో equip అయి ఉంది. One point two litre petrol ఇంజిన్లో మనకి eighty three P S power produce అవుతుంది and eleven point six kilogram meter torque కూడా ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ ఈ ఇంజిన్తో పాటు మనకి రెండు ట్రాన్స్మిషన్స్ వస్తాయి. ఒకటి five speed manual transmission and five speed A M T automatic transmission. So మీకు సిఎన్జి వర్షన్లో కూడా ఇదే డిస్ప్లేస్మెంట్ వస్తుంది, ఇదే ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ డిస్ప్లేస్మెంట్ వస్తుంది, కానీ పవర్ అండ్ టార్క్ అనేది తక్కువ ఉంటుంది. సో మీకు power around six nine P S వస్తుంది and torque nine point seven kilogram meters కూడా వస్తుంది. And coming to the fuel efficiency, as per A R A I testing, petrol engine మనకి nineteen point four kilometer per litre ఇస్తుంది in the in case of the manual transmission, and in case of the A M T transmission nineteen point six kilometer per litre వస్తుంది. Then మనకి సిఎన్జిలో ఆన్ ఓవరాల్ మిక్స్ కండిషన్స్ మీకు around twenty five kilometers per kg ఉంటుంది. And one more thing to notice that మీరు ఒకవేళ సిఎన్జి వర్షన్ తీసుకుంటే మీకు బూట్లో ఒక సిక్స్టీ లీటర్ ట్యాంక్ ఉంటుంది సిఎన్జి ఫిల్ చేసుకోవడానికి. అట్ the most దాంట్లో టెన్ కేజీ సిఎన్జి అనేది ఫిల్అప్ చేసుకోవచ్చు సిఎన్జి స్టేషన్స్లో. సో ఈ వెహికల్కి మనకి three years unlimited kilometers warranty ఉంది, along with three years of road side assistance, and extended warranty is offered up to seven years. You also have special additional packages such as Shield of Trust and Super Shield of Trust. ఆ ప్యాకేజెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే visit your nearest Hyundai showroom. మనకి main competitor Tata Punch. So Tata పంచ్తో పాటు ఎక్స్టర్ని కంపేర్ చేస్తే మనకి main difference six air bags. మనం standard six six air bags offer చేస్తాము. మన టాటా టాటాలో standard six air bags offer చేయరు. All through all across the board మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మన petrol as well as C N G వేరియంట్లో sun roof offer చేస్తాము. టాటాలో ఓన్లీ సిఎన్జిలో మాత్రమే సన్ రూఫ్ వస్తుంది. Height and wheel base more than Tata. మన టాటాతో కంపేర్ చేస్తే segment best height and wheel base, segment best boot space. మనకి రియర్ ఏసీ వెంట్స్ కూడా వస్తాయి. And the mo and the most important feature, engine. మనకి ఫోర్ సిలిండర్స్ వస్తాయి. టాటాలో త్రీ సిలిండర్ ఇంజిన్ వస్తుంది కాబట్టి మనకి ఎన్విహెచ్ లెవెల్స్ అండ్ రిఫైన్మెంట్ కూడా దీంట్లోనే ఎక్కువ ఉంటుంది.